అంబలే.
అది డ్యూటీకి లేట్ అయిపోతుంది అన్నారు.
తే, తే, తే. నంపుకో.
పాకొండలు ఇచ్చిలే. పాకొండలు.
తే. ఏవి ఎన్ని ఉన్నాయి? లైట్ వేయలేదు కుమారి. ఇప్పుడు లైట్ వేసాను, మంచిగా కనిపిస్తున్నాయి. ఇగోండి, ఇంతకుముందు మనం పాకొండలు అయితే చేసాం కదా. మన శ్రీకాకుళం వాడుక భాషలో దీన్ని పాకొండలు అంటాడు. వరిపిండితోనే ఇంకేటి కుమారి?
బెల్లము.
బెల్లంతో తయారు చేస్తారు. బెల్లం తినడం అయితే మంచిది కదా. ఇగోండి.
నువ్వులు.
నువ్వులు, మళ్ళీ మంచి కొబ్బరి కోరు, మళ్ళీ శనగ పలుకులు ఇవన్నీ వేస్తాము.
శనగ పలుకులు. ఇక శనగ పలుకులు.
ఇంకా శనగ పలుకులు ఇవన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అందులోకి ఇగోండి అంబలతోని నంచుకుంటే ఇంకా ఆ టేస్టే వేరు. అయితే కుమారి, డ్యూటీ లేట్ అయిపోయింది, నేను త్వరగా తినేస్తాను. ఓనర్ అయితే ఫోన్ చేస్తున్నారా? అంబలి మీద ఈ పాకొండ అంటూ తింటే చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది పులుపు, పుల్లటి అంబలి, మురగబెట్టింది.
మురగబెట్టింది కాదు, ఊరబెట్టింది.
సారీ, అదే ఊరబెట్టింది. మురగబెట్టింది అంటే వేరేలాగా ఉంటుంది. ఊరబెట్టింది ఇది. సో దాని మీద ఇది తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. అదే తీయటి అంబలి మీద దీని టేస్ట్ రాదు.
డ్యూటీకి గాబరా అవుతుందని ఏదేదో అనేస్తాను.
నాకైతే ముందు అంటున్నాను కానీ ఆ డ్యూటీ ఉంది, చాలా తొందరగా ఉంది. ఆయన రెండు మూడు సార్లు ఫోన్ చేశారు. ఇప్పుడు అయితే వెళ్ళాలి. కొంచెం తోట దిక్కు వెళ్ళి వచ్చాను, అందుకని కొంచెం లేట్ అయిపోయింది.
బావా, కొబ్బరికాయలు ఉన్నాయి కదా, ఒలిచారు కదా మొన్న.
అవును.
అది ఎంత రేటు నాకు తెలీదు, అడుగుతున్నారు.
చెప్తాను కుమారి, చెప్తాను. ఏ కుమారి?
ఇంకా ఇది.
మొన్న ఒలిచినవే? కింద పెట్టు. కొబ్బరికాయలా? పెద్దవే కానీ కుమారి. ఒక పని చెయ్యు.
30 లెక్క అమ్మాలా?
30యా? 30 కాదు కానీ 25లకి ఇచ్చిలే.
అలాగే.
ఎవరైనా వస్తే 25లకి ఇచ్చిలే. ఎందుకు ఏడు చేస్తా మరి. పెద్ద కాయలే, కాయలు అయితే పెద్దవే కానీ పోన్లే, దేవుడి విషయంలో మనకెందుకు? 5 రూపాయలు పోనీ 30 రూపాయలకి అమ్మాలి, కానీ 25లకి ఇచ్చి, సరేనా?
అలాగే.
సరే అయితే నేను వెళ్తున్నానా?
తాళమా కుమారి, తాళం తీసుకురా ఇల్లు.
ఎక్కడుంచారు?
చూడు అక్కడ ఉంటుంది టీవీ. కింద దిగు. ఇదిగోండి ఇప్పుడైతే మనం చింతలపేట ఊర్లోకి వచ్చాము. మన పక్క ఊరే చింతలపేట అంటే. ఇదిగోండి మన బండి దగ్గరికి అయితే వచ్చాము. ఈరోజు రెండో రోజు ఇక్కడికైతే మనం వచ్చాము. ఓనర్ గారు కొని అయితే ఫస్ట్ శివాలయంలో, తర్వాత ఏమొచ్చేసి ఇక్కడ. అంటే ఇన్ని రోజులు ఏం చేశారంటే కొంచెం వర్షాలు కూడా పడుతున్నాయి కదండి. వెదర్ చూపించాను, వెదర్ ఏమో బాగాలేదు, కొంచెం వర్షం కూడా పడుతుంది. ఇగోండి ఇక్కడికైతే వచ్చాము. ఇదంతా ఇగో ఈ చెరువు గట్టు మొత్తం సాఫ్ చేయాలండి. ఇగో ఈ చెరువు గట్టు ఇక్కడ చూడండి ఎంత మంచిగా, ఇక్కడ రానా, ఇక్కడ చూడండి ఎంత మంచిగా మెట్లు అయితే కట్టారు, ఎంత అందంగా కట్టారు. మంచి వాటర్ కూడా ఉంది ఇక్కడ. వాటర్ కూడా మంచి వాటర్ కూడా ఉంది ఇక్కడ. చాలా ఆహ్లాదంగా ఉంది. ఈ రోజైతే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ చెరువు ఉంది, పక్కనే మంచి మంచి తామరలతోని మంచి మంచి వృక్షాలతోని. అలాగే ఇగో ఇక్కడ పేరంటాల దేవుడు కూడా ఉంది. ఇగోండి ఇక్కడ పేడాడ తవిటి అన్నమాట. ఇక్కడ పేరంటాలకు కూడా మా సైడ్ ఇలా కడతారండి. ఒక నిమిషం నాన్న కెమెరాకు. ఇగోండి ఇక్కడ రావి చెట్టు అండ్ మరి వేప చెట్టు రెండు ఇక్కడ ఉన్నాయి. దీనికైతే పూజలు చేస్తారు. పక్కన తులసమ్మ తల్లి అయితే ఉంది. అలాగే ఇక్కడ తెప్పలు పెడతారు. ఇప్పుడు కార్తీక మాసం కదండి, మరి 2 రోజులు ఉంది కార్తీక మాసం అయితే అయిపోద్ది. అలాగే చెరువు చక్కనైనటువంటి తామరలతోటి చూడండి, తామర పువ్వులు ఇప్పుడైతే వికసించలేదు, మూసుకుపోయాయి. అలాగే పిట్టలు అవన్నీ ఉన్నాయి, సాకలి రేవులు ఇవన్నీ చాలా చక్కనైనటువంటి. ఈరోజైతే నాకు చాలా ఆనందం. మరి ఎందుకు ఇక ఇక్కడైతే వర్క్ అయితే ఇవన్నీ ఇవ్వండి మొజ్జులు ఇవన్నీ తీయాలి. అలాగే ఆ జంగల్ అంతా క్లియర్ చేయాలి. దీనికి ఏమొచ్చేసి సీసీ రోడ్ చేస్తారటండి. ఇదంతా సీసీ రోడ్ వస్తుంది. ఇప్పుడు మనం అయితే స్టార్ట్ చేసేస్తాం బండి దగ్గరికి. బండి మాత్రం కేకలాగా ఉంది, చూసారు కదా మా బండి అయ్యప్ప ఎర్త్ మూవర్స్, చాలా బాగుంది బండి అయితే. నేనే వెళ్ళి కొనిపించానండి ఈ బండి అయితే మా ఓనర్ గారికి. నా సెలక్షన్ అంటే మీకు నచ్చుతుంది కదా, మీ అందరికీ నచ్చుతుంది. స్టార్ట్ చేసేద్దాం మరి ఇంకెందుకు. అది వేసింది కూడా చూపు.
తాతయ్య భలే భలే ఉన్నాడు, నిలబడ్డాడు మంచిగా. కొంతమందికి పెద్దలకి ఏంటంటే చాలా ఇష్టం అనమాట, ఊర్లో పని జరుగుతుంటే మా ఊరు డెవలప్ అవుద్ది కదా అని అనేసి చాలా మంచి ఇష్టం. చూడు ఎంత బాగా ఏదైనా పొలాలకు కూడా ఉపయోగం అవుతుంది కదా ఇవన్నీ తీస్తుంది సీసీ రోడ్ అయితే. ఇదిగోండి, ఇలా జంగల్ క్లియర్ చేస్తూ ఈ చెరువు గట్టు అయితే మంచిగా నీట్గా అయితే చాప్ చేస్తున్నానండి. ఇదండి చెరువు, చాలా చాలా పెద్ద చెరువు అండి ఇది. బట్టలు ఉతుకుతున్నారు అక్కడ. పక్కనే పెద్ద కొండ అండి, కాలపర్తి కొండ అంటారు. అయితే చేయడం అయితే జరిగింది. ఇగోండి ఇక్కడ ఆపేస్తున్నాను, భోజనానికి అయితే వెళ్ళిపోతాను. ఇంజిన్ అయితే మందైతే ఆపేద్దాం. ఇక్కడ వరకు అయితే అయ్యింది. ఇప్పుడైతే పార్సల్ అయితే రాలేదు. కాంట్రాక్ట్ వల్ల, ఈ రోడ్ కాంట్రాక్ట్ వల్ల ఇంటికే, అంటే సర్పంచ్ వాళ్ళ ఇంటికి భోజనానికి అయితే. ఏటా అంట నువ్వు? ఇక్కడ వరకే, ఇగో ఇక్కడ వరకే. కాకపోతే కొంచెం లెవెల్ చేయాలి ఇది. లెవెల్ చేసి అంత బాగా చేయాలన్నమాట. మామూలుగా రఫ్గా చేసాం కదా, అంతా లెవెల్ చేయాలి. ఇప్పుడు భోజనానికి వెళ్తున్నాను.
తీసుకోవడం తప్పు. బాగా ఆ బాగా చేసుకుని అది వేసుకుని.
కుక్కల మధ్య సాయిబాబా లాగా ఉన్నారు మీరు, షిరిడి సాయిబాబా లాగా. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. మరొక మంచి ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాను.